జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, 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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలోని కాసేపట్లో భజన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా స్క్రీన్ లో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుతున్నాను.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
శ్రీరామ
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఈ భక్త మహాశయులందరికీ ఈరోజు మన అయోధ్యలో జరుగుతున్నటువంటి రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని సందర్భంగా మన నల్లపోచమ్మ టెంపుల్ సింహపురి కారణంలోని మనం ఈరోజు భక్త మహాశయులందరూ సందర్భ ఇచ్చేసి ఈ మనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి.
కార్యక్రమం
అదేవిధంగా ఈ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి ప్రత్యక్ష ప్రసారంగా మన ఆలయ ప్రాంగణంలో స్క్రీన్లు అరేంజ్ చేయడం జరిగింది. కావున భక్త మహాశయులందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నమోస్తుతే. సప్త్వాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం తే లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రదా శ్రీశైలమధుమాంసాని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.